ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Hi, hello, నమస్తే. Welcome to Telugu Popular T V. This is Sushmita. ఈరోజు ట్రెండింగ్ టాపిక్స్ మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ cine critic dasari vignan గారు. Hi sir, welcome to our studio.
నమస్తే.
Kingdom teaser release అయింది, ఎలా ఉంది ఏమిటి మా ఆడియన్స్కి ఏమైనా చెప్తారా?
Vijay Devarakonda after long time ఒక ఆ వోల్టేజ్తో రావడం అంటే అప్పుడెప్పుడో అర్జున్ రెడ్డి, అఫ్ కోర్స్ అది మెడికల్ డాక్టర్ నేపథ్యం అయినప్పటికీ కూడా ఆ మాత్రం ఇది రగ్నెస్ ఉంది. తర్వాత లైగర్, లైగర్లో అయినా డైలాగులు అంటే చాలామందికి ఇష్టం vijay devarakonda. కాకపోతే ఏంటంటే నత్తి పెట్టేసరికి కొంచెం నచ్చలేదు అంతే, అంతమించి ఇంకేం లేదు.
అవును
లైగర్ చాలా మంచి సినిమా.
అవును బాగుంటుంది.
ఇంకా తర్వాత ఖుషి, అదొక lover boy movie. Next family star, అదొక పంద, మధ్యలో నోటా ఇలాంటివన్నీ వచ్చిన గీతా గోవిందంతో వంద కోట్ల క్లబ్కి చేరిపోయాడు. సో అలా అడపదడప ఆడుతూ పాడుతూ సినిమాలు చేస్తూ వస్తుంటే ఇప్పుడు యాక్చువల్గా ఆ లుక్ అదంతా చూసిన తర్వాత ఆశ్చర్యం వేసింది. ఒక రాఖీ బాయ్కి KGF లాగా,
అవును అవును
ఓ డైనోసర్కి సలార్ లాగా, ఎన్టీఆర్ థర్టీ వన్ డ్రాగన్, ఆ టైప్ ఆఫ్ డిఐ కలరింగ్ అంతా ఉంది. అంత రక్తపాతం అంత ఇవన్నీ అసలు సలార్ సినిమా ఎందుకన్నాను అంటే ఆ మెడలో అవి ఆ కంకణాలు అవి పెట్టుకుంటారు కదా, ఆ జ్యువెలరీ ఉంది వీళ్ళకి. అసలు నిజంగా చాలా బాగుంది సినిమా, ఖచ్చితంగా చెప్తున్నా ఇది సూపర్ హిట్. వంద కోట్లు పెద్ద విషయం కాదు విజయ్ దేవరకొండకి ఎప్పుడో వచ్చాయి.
అవును
వీకెండ్లోనే ఇంకా ప్రీ రిలీజ్ బిజినెస్సే వందకు పైగా కోట్లు సాధిస్తుంది ఈ సినిమా. అండ్ ఎన్టీఆర్ గారి వాయిస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆ వాయిస్లోనూ ఆ అగ్రెసివ్నెస్ ఎలా ఉందంటే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోయింది. And May two thousand twenty five summer release, ఇంకా రెండు నెలలు ఎంతో ఉంది.
అవును
ఫస్ట్ రిలీజ్ అయినటువంటి చిన్న టీజరే మూవీని చాలా పైకి తీసుకెళ్ళింది. నాకు ఒకటి గుర్తొచ్చింది, అప్పుడెప్పుడో మన పూరి జగన్నాథ్ లైగర్ తర్వాత జనగణమన అనే స్క్రిప్ట్ తీస్తున్న vijay devarakonda అని చెప్పి ఒక లుక్ రిలీజ్ చేసి వదిలేశారు. ఆ టైప్ ఆఫ్ లుక్ కొంచెం దీంట్లో కనబడింది. మేబీ ఆ కథను వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకునే ఏమన్నా చేశారా, లేకపోతే ఇది వేరు అది వేరు I don't know. But అంటే వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదులే, రెండు డిఫరెంట్ యూనిట్స్. బట్ దీంట్లో మాత్రం సి మీరు ఎలాగైతే ఒక కేజీఎఫ్ని ఆదరించారో, ఎలా అయితే ఒక సలార్ని ఆదరించారో, ఎలా అయితే నెక్స్ట్ ఎన్టీఆర్ డ్రాగన్ని ఆదరిస్తారో, ఖచ్చితంగా హోంబలేకి ప్రశాంత్ నీల్కి సంబంధం లేదులే, బట్ ఖచ్చితంగా kingdom మాత్రం అందరికీ నచ్చుద్ది. అంత బాగుంది. అతను ఆ జైల్లో సీన్స్ కానివ్వండి, ఆ ఫైట్స్ కానివ్వండి, క్లైమాక్స్లో చెప్పే ఆ డైలాగ్ చెప్పినట్టు ఆ మాడ్యులేషన్, ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అన్నీ కూడా అన్నీ కూడా బాగున్నాయి.
అవును.
నిన్న కాక మొన్న కుంభమేళాలో దర్శనం ఇచ్చాడు, దండం పెట్టుకున్నాడో లేదో మంచి teaser రిలీజ్ చేశాడు. ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది అనేది అందరికీ అనిపిస్తుంది. టీజర్తోనే అంచనాలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఆ ఎడిటింగ్ కట్ కానివ్వు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వు, ఆ నిర్మాణ వాల్యూస్, ప్రొడక్షన్ వాల్యూస్ కానివ్వు, ఆ సినిమాటోగ్రఫీ కానివ్వు, అన్నీ దేనికవే. ప్రతి ఒక్కరికి ప్రతి దా ప్రతి విషయంలోనూ ఏదో ఒక కొత్తదనం కనబడుతుంది. ఆ ఇందాక నువ్వే కదా రొటీన్ అన్నావు, మళ్ళీ కొత్తదనం ఏంటా అంటే చాలా బాగా తీశారు. చెప్పాలంటే రొటీన్ ఇన్ సెన్స్ వాటిలాగా వీటిలాగా అనిపిస్తుంది, కానీ అదైతే ఇది కాదు కదా.
అవును.
సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది.
ఓకే.